కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ చెన్నాయిపాలెం పంచాయతీ నందపురం గ్రామం నుండి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించిన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వారి సతీమణి శ్రీమతి ఆదిలక్ష్మి, వారి కుటుంబ సభ్యులు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఏఎఫ్సిఓఎఫ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు.
ఒక్కరికి చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఈరోజు జగనన్న మీకు ప్రతి ఒక్క పథకం కూడా ఇస్తా ఉన్నాడు. అంతేకాకుండా మీ ఊరికి సంబంధించి పట్టాలు కూడా ఇవ్వటం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఈరోజు జగనన్న ప్రభుత్వంలో మేమిచ్చాము. ఈరోజు మీ అందరి ఆశీర్వాదం కోసం నేను అదేవిధంగా విజయసాయన్న ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఎంపీ ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు విజయసాయనకి తోడుగా మన పెద్దలు గౌరవనీయులు బీదా మస్తాన్గా ఉన్న కూడా మీ గ్రామానికి వచ్చి విజయాన్ని తరపున మిమ్మల్ని ఓటు అడిగేదానికి వచ్చున్నాం. మేము ఇద్దరం కూడా తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు తప్పకుండా జగనన్నకి ఉండాలని మనసాగా కోరుకుంటూ మీకంతా కూడా ఇంత చక్కగా ఊరంతా కూడా ముగ్గు వేసి పువ్వు తగి మమ్మల్ని ఆహ్వానించడం నిజంగా చాలా సంతోషం తెలియజేస్తున్నాను. Thank you. జై జగన్.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగనన్న పాలనలో మన మత్స్యకారులకి, ముఖ్యంగా బీసీలకి అందరూ కూడా ఎంతో మేలు చేస్తున్నటువంటి సందర్భంలో మీ బిఎంఆర్ నైనా నేను మనకి ఇంకా కూడా మేలు జరగాలని మన వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను జాయిన్ అయిన సందర్భంగా మీ అందరి ఆశీస్సుతో జగనన్న ఈరోజు నన్ను రాజ్యసభ ఎంపీగా చేయడం మీ అందరు కూడా తెలిసినటువంటి విషయమే. రాజ్యసభ ఎంపీ అయిన తర్వాత కూడా మన గ్రామానికి అయ్యప్ప ఉత్సవాల సందర్భంగా ఇంకో వేరే సందర్భంలో కూడా మన గ్రామానికి వచ్చి మీ ఆశీర్వాదం అందరూ కూడా పొందినటువంటి సందర్భంలో ఈరోజు నేను మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రేపు పదమూడవ తారీఖు మేలో జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ మూడోసారి ముచ్చటగా ప్రతాప్ రెడ్డి గారిని మీరు ఎమ్మెల్యేగా గెలిపించాలని చెప్పి ప్రార్థించడానికి మిమ్మల్ని అందరికీ కూడా కోరడానికి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.